ప్రాణాలకు తెగించి మీరు చేస్తున్న తీరు చాలా గొప్పది.
కేశంపేట్ పోలీస్ స్టేషన్ నుండి విడుదలైన హరీష్ రావుకు టిఆర్ఎస్ కార్యకర్తలు అభివాదం చేస్తూ వెళ్లిపోయిన కె హరీష్ రావు.
సో మా డీసీపీ గారు, ఏసీపీ గారితో కూడా కోరేది ఒకటే, మేము ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులుగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం. గణేష్ పండగను దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం. ఖమ్మంలో మన ఎమ్మెల్యేల మీద జరిగిన దాడి మీద కూడా తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. నమ్మకం కొద్దీ, పోలీసుల మీద విశ్వాసం కొద్దీ, బాధ్యత కొద్దీ మేము సహకరిస్తా ఉన్నాం. దయచేసి మాట మీద నిలబడాలని చెప్పి పోలీసులను కూడా కోరుతా ఉన్నాం. అధికారం అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం అనేది ఇవాళ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, రేపు మా దగ్గర ఉండొచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, న్యాయాన్ని పాటించండి, ఏకపక్షంగా ఉండొద్దని కూడా పోలీస్ అధికారులందరినీ కూడా కోరుతూ, దయచేసి మళ్ళీ మేము పోయిన తర్వాత మా కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అనవసరమైన కేసులు పెట్టి మా కార్యకర్తల్ని వేధించొద్దు. మా కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే మేము మా ప్రాణాన్ని అడ్డంగా పెడతామని కూడా పోలీస్ అధికారులకు తెలియజేస్తూ, కార్యకర్తలు కూడా మీరందరూ అన్నం తినలేదు, మీరందరూ అన్నం తినలేదు, మీరందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే మన లక్ష్యం రైతులకు రుణమాఫీ కావాలి, మన లక్ష్యం పేదలకు నాలుగు వేల ఆసరా పెన్షన్ రావాలి, మన లక్ష్యం మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలి, రైతు బంధు డబ్బులు రావాలి. దాని మీద పోరాడదాం, దాని మీద ఈ ప్రభుత్వం మీద గట్టిగా పోరాడి ప్రజలకు మేలు జరిగే విధంగా చేద్దాం. సో దయచేసి అందరూ కూడా సంయమనంగా మీ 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 ఇళ్లకు వెళ్ళాలి. డీసీ గారిని, పోలీసులకు కూడా మనవి, జిల్లాల్లో కూడా మా కార్యకర్తల్ని బైండ్ ఓవర్ చేస్తున్నారట. అలాంటి ప్రజల కోసం పార్టీ. జై తెలంగాణ.